తిరుమలలో శ్రీవారి అభిషేకానికి ఉపయోగించే నీరు ఆకాశగంగ తీర్థం. ఆ తీర్థంలోని నీరు ఉపయోగించడానికి గల కారణం ఏంటి? సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి వారికి ఆ తీర్థానికి ఉన్న సంబంధం ఏంటి? అసలు ఆ తీర్థం ఎలా ఏర్పడింది? ఇలాంటి ప్రశ్నలకు సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. తిరుమల నంబి, ఆయనని శ్రీశైల పూర్ణుడు అనే మరొక పేరుతో పిలుస్తారు. ఆయన భగవత్ రామానుజాచార్యుల వారి ఐదు మంది గురువుల్లో ఒకడు, స్వయాన మేనమామ. ఒకప్పుడు తిరుమల నంబివారు శ్రీవారి అభిషేకానికి ఉపయోగించే నీటిని తిరుమల నుండి మూడు మైళ్ళ దూరంలో ఉండే పాప వినాశన తీర్థం నుండి తీసుకొని వచ్చేవారు. పాప వినాశనం తిరుమలకు వచ్చే ప్రతి భక్తుడికి తెలిసే ఉంటుంది. ఇక కథలోకి వెళ్దాం. అప్పటికే శ్రీవారి అభిషేకానికి ఆలస్యం అయిపోతుండడంతో తిరుమల నంబివారు పాప వినాశన తీర్థం నీటిని కుండలో పట్టుకొని పరుగు పరుగున దట్టమైన అడవి మార్గంలో నడవసాగాడు. అతనికి దారిలో ఒక వేటగాడు కనిపిస్తాడు. అతడు తిరుమల నంబి వద్దకు వచ్చి, ఓ తాత, నాకు కొన్ని నీళ్ళు ఇయ్యవా, చాలా దాహంగా ఉంది అని అడుగుతాడు. అసలే స్వామివారి అభిషేకానికి ఆలస్యం అవడంతో తిరుమల నంబి ఆ వేటగాడిని పట్టించుకోడు. వేటగాడు తిరుమల నంబి వెనకాలే వెళ్తూ తన బాణంతో మట్టి కుండను కొడతాడు. వెంటనే ఆ కుండలోని నీరు కారసాగాయి. ఆ వేటగాడు ఆ నీటిని తాగి తన దాహాన్ని తీర్చుకుంటాడు. అప్పుడు తిరుమల నంబివారు కుండ బరువు తగ్గడంతో ఆ కుండను కిందకి దించి చూస్తాడు. తిరుమల నంబికి చాలా కోపం వస్తుంది. ఓరి వేటగాడా, స్వామివారి అభిషేకానికి నీళ్లు లేకుండా చేశావే, అసలే ఆలస్యం అవుతుంది, స్వామి ఇప్పుడు ఏం చేయాలి అని బాధపడతాడు. అప్పుడు ఆ వేటగాడు, తాత బాధపడకు, ఇక్కడికి దగ్గరలో ఒక తీర్థం ఉంది, అక్కడికి దారి చూపిస్తాను, నాతో రా అని అంటాడు. ఇక చేసేదేమీ లేక తిరుమల నంబివారు అతనితో వెళ్తాడు. తీరా అక్కడికి వెళ్ళాక అక్కడ ఎటువంటి తీర్థం ఉండదు. అక్కడ రాళ్ళు రప్పలు మాత్రమే ఉంటాయి. తిరుమల నంబి కోపంతో నీరు ఎక్కడా అని అడుగుతాడు. అప్పుడు బోయవాడు తన బాణంను తీసి అక్కడున్న బండపై స్పందించగానే ఒక్క ఉదుటున నీరు పొంగుతుంది. వేటగాడు ఆ తీర్థానికి ఆకాశగంగ తీర్థం అని నామకరణం చేసి, ఈ నీటిని నీవు మీ శ్రీనివాసునికి ఉపయోగించు అని మాయమైపోతాడు. ఆ తర్వాత తిరుమల నంబి ఆ నీటిని తీసుకొని వెళ్ళిన తర్వాత అర్థమవుతుంది వేటగాడి రూపంలో వచ్చింది సాక్షాత్తు ఆ శ్రీనివాసుడని. అప్పటి నుండి ఆకాశగంగ తీర్థంలోని నీటిని స్వామివారి అభిషేకానికి తిరుమల నంబి రోజు తీసుకొని వెళ్ళేవారు. ఇప్పటికీ ఆ ఆచారం తిరుమలలో కొనసాగుతూనే ఉంది. తోలప్పచారి కుటుంబ సభ్యులు ఆకాశగంగ తీర్థం నుండి తిరుమలకు మూడు కుండల నీటిని ఆలయానికి తీసుకొని వస్తారు. ఒక కుండలోని నీటిని మధ్యాహ్న పూజకి, మరో కుండలోని నీటిని సాయంకాల పూజకి, మూడో కుండలోని నీటిని గుడి మూసాక బ్రహ్మాండం కోసం ఉపయోగిస్తారు. బ్రహ్మోత్సవాలలో తిరుమల నంబి వారి సేవకు గుర్తుగా ఒక ఏనుగు వెనక ఆకాశగంగ నీటిని తీసుకొని వస్తారు. తిరుమల నంబి వారి గుర్తుగా తిరుమలలో పన్నేరు ముదువు అనే ఉత్సవానికి ఆఖరి రోజు జరుపుతారు. తోలప్పచారి కుటుంబంలో ఒక సభ్యుడు ఆకాశగంగ నీటిని తలపైన పెట్టుకొని శ్రీనివాసుడి మండపం దగ్గరకు వస్తారు. ఆ నీటిని స్వామివారి అభిషేకానికి ఉపయోగిస్తారు. స్వామివారి ఆరాధన అయిపోయాక శ్రీవారి ఆలయం చుట్టూ ఆ కుటుంబ సభ్యుడిని ఊరేగింపుకు తీసుకొని వెళ్తారు. ఆ తర్వాత అతన్ని ఇంటి దగ్గర వదిలి వస్తారు. ఆ ఆచారం ఇప్పటికీ జరుగుతూనే ఉంది.